హాయ్, నమస్తే. P M C Sri Giza రామకథ రసవాహిని యాగ సంరక్షణ ఫిఫ్త్ పార్ట్ మాట. ఆ దినములలో అయోధ్యకు తూర్పు దిశనందు ఉన్న తూర్పు దిశయందున్న అరణ్యంలో విశ్వామిత్ర మహర్షి ఘోర తపస్సు చేయుచు ఒక పవిత్ర యాగమును ప్రారంభించెను. ఎన్ని పర్యాయములు ప్రయత్నించినను దాన్ని అసురులు అడ్డు తగిలి విఘ్నములు కలిగించుచుండిరి, అపవిత్రము చేయుచుండిరి. ఆ ప్రదేశంలో మాంసపు ముక్కలు తెచ్చి చల్లుతూ విశ్వామిత్రుని యాగమును నానా రీతిలా ధ్వంసం చేయుచుండుటచే విశ్వామిత్రుడు చేయనది లేక దీర్ఘాలోచన సలిపి సరాసరి ప్రయాణమై అయోధ్య నగరం చేరెను. మహర్షి ఆగమనం ఆగమనం తెలుసుకొని మహారాజు మంత్రులను నంపి వారిని తోడ్కొని రమ్మని ఆజ్ఞ చేసెను. రాజాజ్ఞ ప్రకారం పురసింహద్వారమునకు వెళ్ళి స్వాగతమొనర్చి రాజభవనమునకు తోడ్కొని వెళ్ళిరి. రాజభవనంలో మహర్షి రాకకై సర్వసిద్ధములతో కాచిన మహారాజు దశరథుడు బ్రాహ్మణులు స్వస్తివాచకములు చెప్పుచుండా ముని పాదములు కడిగి శాస్త్రీయ విధిని రాజ సంప్రదాయములను అనుసరించి జలమును శిరస్సును ప్రాక్షించుకొని ప్రోక్షించుకొని లోనికి తీసుకుపోయి ఉన్నతాసనంపై కూర్చుండబెట్టి, ఈనాడెంతయు సుదినము, తలవని తలంపుగా మహనీయులు మా భవనము ప్రవేశించి సేవలు కొనుట మా భాగ్యమని అనేక విధముల విశ్వామిత్రుని రాకను గమనించి గురించి ఆనందించుచుండా విశ్వామిత్రుడు రాజును మంత్రులను కూర్చుంటాకు ఆజ్ఞాపించెను. ముని ఆజ్ఞను శిరసావహించి వారి వారి ఆసనములపై వారు ఆసీనులైరి. అంత విశ్వామిత్రుడు దశరథుని కుశల ప్రశ్నలు గావించి పాలనా విధానమును కెట్టి ఇక్కట్టు లేక ప్రజాక్షేమమునకు ఎట్టి కొరత లేక రాజ్యము సుఖశాంతి భద్రతలతో సాగుచున్నదా అని రాజ్యస్థితిని ప్రజాక్షేమమును విచారించెను. అందుకు దశరథుడు దైవానుగ్రహం చేతను మహర్షుల ఆశీర్వాదము చేతను రాజ్యమును ఎట్టి అశాంతియును లేక ప్రజలు తమ తమ కర్తవ్యములను చక్కగా నిర్వర్తించుచున్నారనియు పరిపాలన కూడాను ప్రజాక్షేమం అనే లక్ష్యమందుంచుకొని తగిన రీతిగా సేవలు చేయుచున్నారని విన్నవించెను. అంత దశరథుడు రాజోచిత ఉపచారములు గావించి తమ రాకకు కారణమేమనియు మహర్షి అభీష్టమును తీర్చుకొనుటలో మహారాజు సర్వసిద్ధముగా ఉన్నాడని, తన వల్ల మహర్షికి కావలసిన చేయవలసిన సేవలేవనియు ఏవైనను ఉన్నా శిరసావహించి నెరవేర్చగలనని భక్తి శ్రద్ధలతో పలుకుచున్న పలుకులకు విశ్వామిత్రుడు తల ఊపుతూ చిరునవ్వుతో జవాబిచ్చినాడు.
విశ్వామిత్రుడు రాజువైపు దృష్టి మరల్చి, రాజా, మీరు మహాధర్మపరులనియు అతిథి అభాగ్యగతులు నాదరించుటు నాదరించు భక్తి శ్రద్ధలు మీలో మూర్తీభవించినవనియు సర్వ విద్యా పారంగులనియు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. లోకక్షేమమే మీ గుణములకు సరియైన సాక్ష్యము. పాలకులు ఎట్టివారో ప్రజలోక ప్రజాలోకమట్టి స్థితి అందుకొన్ను. లోక ప్రశాంతి అశాంతులు పాలకుల మంచి చెడ్డ వ్యక్తపరచును. నేనెక్కడ విచారించినను ప్రజాప్రీతి గల ప్రభువు, ప్రభువు ప్రీతి గల ప్రజలు ఒక్క అయోధ్య పాలనయందు మాత్రమే కలవారని కర్ణానందకరమైన వార్తలు వినుచుందురు. కాన మీ వాక్యములు హృదయపు తూటలు. మీరు తప్పక నా అభీష్టం నెరవేర్తురన్న విషయము నాకెట్టి సందేశము లేదు. మీరాడిన మాట తప్పరు అని పలుకుచున్న పలుకులు దశరథుని హృదయం కదిలించెను. మహానీయులు లోకోద్ధారకమై లోకో ఉద్ధారకమైన కార్యక్రమాలే ఆచరించరు. ఏవి చేసినను శాస్త్ర సమ్మతములే. కారణము లేని కార్యము దైవ నిర్ణయం కాని కార్యములు వారు సంకల్పించరు కదా. తమ సేవకై నేను కాని నా పరివారం కాని ఎల్లవేళయందు ఆజ్ఞాబద్ధులమై ఉందుమని దశరథుడు మరి మరీ గట్టిగా ప్రతిజ్ఞ చేయుటచే విశ్వామిత్రుడు సంతసించి, రాజా, నీవు పలుకున్నటువంటి ఏ కారణము లేక మహనీయులు కాలు కదపరు. నేనొక కార్యనిమిత్తమై నీ చెంతకు వచ్చితిని. నీ మాటలు విని నీవు నెరవేర్తు అన్న ఆనందము నన్ను మరింత పురుగొల్పుచున్నది, ప్రోత్సహించుచున్నది. నీ మాటలు నీవు నిలబెట్టుకుందువు కదా అని కొంత సంశయించినట్లు ప్రశ్నించగానే దశరథుడు, స్వామి, ఇట్టి ప్రశ్న ఇతరుల దగ్గర వేసినను వేయవచ్చునేమో కాని దశరథుడు ఆడిన మాట తప్పని వాడు కాదు కదా, తప్పు వాడు కాదు. ప్రాణములైనను ఇచ్చి మానమును కాపాడుకొన్ను. రాజునకు నీతి నియమాలే నిజమైన గౌరవములు, నిజమైన పాలక పాలనలు. ఈ రెండూను కోల్పోయినచో జ్యోతి లేని మందిరం వలె కోతి ఆటలతో రాజ్యము కొరువికిని గురువయగును, కలహముల పాలగును, కల్లోలములు చెలరేగును, కడకు రాజునకే కీడు సంభవించును. అట్టి స్థితిలో నా రాజ్యము సంభవించినది కల్లో కూడా తలంచను. నేను కాదు నా వంశమయందే అట్టి దుస్సాహసములు జరగవనియే రావనియే నా దృఢము. సంశయించక తమరు తమ సంకల్పమును తెలిపి ఈ దాసులతో సేవలు చేయించుకోండని నమస్కరించెను. అంత విశ్వామిత్రుడు, రాజా, నా మాటలు వినగోరి అట్లు ప్రశ్నించితేనే కాని ఇక్ష్వాకుల వంశము ఇప్సి తరముల తీర్చుటలో సర్వ విధములా సంసిద్ధముగా ఉన్నది అని నాకు తెలియను.
రాజా, నీ నుంచి నేను పొందవలసింది ఒక్కటి మాత్రమే. అది ధనము కానీ, వాహనములు కానీ, గోవులు కానీ, సువర్ణములు కానీ, లేక మరే విధమైన సైన్య సైన్యమును పరివారమును కానీ నేను కోరుటలేదు. తమ కుమారులైన రామలక్ష్మణులు నాకిచ్చిన చాలును. ఇదే నా వాంఛ. ఏమందురని ముని అడుగుగానే దశరథుడు నిలువునా కూలిపోయెను, మనసు చెదిరిపోయెను. కానీ ధైర్యం వహించి, స్వామి, బాలుర వలన తమకు కలుగు ప్రయోజనమేమి? ఏ కార్యమును ఈ బాలురచే చేయించుకొన తలచితివో అట్టి కార్యమును నేనే చేసి ధన్యుడనయ్యేదను. ఆ కార్యమేమిటో తెలిపినా సంతసించను అని ప్రార్థించగా, రాజా, ఆ పిల్లలు చేయ ఘనకార్యం మీరెటివారును ఎవరునూ చేయలేరనే నా దృఢము. నీవు కాని నీ అనేక లక్షల సైన్యం కానీ చేయలేని సాధించలేని కార్యమును ఆ ఇరువురు పిల్లలు మాత్రమే చేయగలరు. అట్టివారు లోకమును ఎందునూ పుట్టలేదు, పుట్టరు. ఇది నా నిశ్చయము, వినుము. నేను ఒక మహాయాగమును తలపెట్టి దాన్ని ప్రారంభం జరిపినంతనే ఎక్కడ నుండియో రాక్షసులు వచ్చి దాని విఘ్నములు కల్పించుచు నానా అశుద్ధములు ఏర్పరచున్నారు. కాన ఆ రాక్షసుల బారి నుంచి తప్పించి నా యాగమును రక్షించి పూర్తి గావించవలను. ఇదియే నా వాంఛ, ఏమందు అని గంభీరంగా ప్రశ్నించగానే రాజు, స్వామి, ఈ కార్యము ఈ పసిపిల్లలకు చేతకాదు. నేను సర్వసిద్ధము. నా చతురంగ బలములతో తమ ఆశ్రమును కాపాడి యజ్ఞము నిర్విఘ్నముగా జరుగునటులా చూసుకొందును. దేవాసురులతో పోరాడిన పరిచయం నాకు బాగుగా ఉండుట చేత ఇది సులభముగా నెరవేర్తును. ఇప్పుడే తమ వెంట వచ్చుటకు ఏర్పాటు గావింతును. సెలవు సెలవివ్వండి అని ప్రార్థించెను. అంత విశ్వామిత్రుడు, రాజా, నీవెన్ని చెప్పినను నా మనసు ఒప్పుటలేదు. ఇది నీకు చేతకాదు. సర్వజ్ఞుడను, సర్వ తపశ్శక్తి సంపన్నుడైన నాకే ఇది సాధ్యమవుటలేదు. ఇంకా నీకెట్లు సాధ్యమవును? పిల్లలు అసామాన్యులని సామాన్యులని నీవు తలంచుచున్నావు. ఇది పుత్ర వాత్సల్యం చే కలిగిన పొరపాటు. సంశయించక మాటను నిలబెట్టుకునుటకై వారలను తక్షణమే నా వెంట పంపుము. లేదా మాట నిలబెట్టుకోలేకపోతున్నానని పలికినా నేను వెళ్ళి వత్తును. ఈ రెండిలో రెండిటిలో ఏదియో ఒకటే గావింపుము. కాలహరణ చేయు సమయం కాదని తీక్షణ వచనములతో పలికిన ముని పలుకులను చూసి ఏమి ప్రమాదం వాటిల్నో అని దశరథుడు భయభ్రాంతుడై మంత్రిని నంపి వశిష్ఠుల వారిని పిలిపించెను. Okay masters, like, share, subscribe. Thank you. Next రోజు వచ్చే మరుసటి రోజు విందాం నెక్స్ట్ది, తర్వాత కంటిన్యూషన్ అవుతుంది.